నిర్మల్ కలెక్టరేట్లో దొడ్డి కొమురయ్య వర్ధంతి వేడుకలు. వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో శుక్రవారం కలెక్టరేట్లో దొడ్డి కొమురయ్య వర్ధంతి వేడుకలు జరిగాయి. దొడ్డి కొమురయ్య చిత్రపటానికి అదనపు కలెక్టర్ కిషోర్ కుమార్, వివిధ శాఖల అధికారులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా అదనపు కలెక్టర్ మాట్లాడుతూ దొడ్డి కొమురయ్య శ్రామిక ప్రజల హక్కుల కోసం పోరాడిన గొప్ప నాయకుడని, ఆయన ఆదర్శాలను నేటి తరం భావి ప్రజలకు పరిచయం చేయాల్సిన అవసరం ఉందన్నారు. కార్యక్రమంలో బీసీ సంక్షేమ శాఖ అధికారి శ్రీనివాస్, జిల్లా అధికారులు నరసింహారెడ్డి, రమణ, విష్ణువర్ధన్, శ్రీకాంత్ రెడ్డి, రాజేశ్వర్ గౌడ్, ఇతర శాఖల అధికారులు, బీసీ సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు.
Sir. Okay sir.
బీసీలో సార్ మీరు కూడా. సార్ రండి, అందరూ వస్తారు.
ఆర్గనైజ్ చేసిన బీసీ వెల్ఫేర్ అండ్ రాష్ట్ర ప్రభుత్వం అందరూ కూడా వాళ్ళు చేసుకున్నాము. ముఖ్యంగా ఈరోజు దొడ్డి కొమురయ్య గారి వర్ధంతి జరుపుకుంటున్నాము. ఆయన పంతొమ్మిది వందల ఇరవై ఏడులో జన్మించారు. జనగాం జిల్లాలో జన్మించారు. అప్పటి నుంచి కూడా చిన్నతనం నుంచి కొద్దిగా ఆ ఫ్యామిలీ కూడా కమ్యూనిస్ట్ పార్టీ ఒక విప్లవోద్యమంలో ఉండేవారు. సో అంటే గొర్రెల కాపరి కుటుంబంలో జన్మించి అంత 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 అవేర్నెస్ కలిగి ఉన్నది వాళ్ళ ఫ్యామిలీ. ఆ ఫ్యామిలీ పుట్టున్నారు. అక్కడ కడివెండి గ్రామంలో చెప్పారు ఇప్పుడు పెద్దలు, విష్ణురి రామచంద్రారెడ్డి అని దేశ్ముఖ్ ఉన్నారు, వారు భూస్వాములు ఉండేవారు. వారు పన్నులకు వ్యతిరేకంగా బాగా పీడించుకు తినేవారు విలేజ్లో. అక్కడ నిజాం ప్రభుత్వం ఆధ్వర్యంలో ఉండేది. సో వాళ్ళకు వ్యతిరేకంగా ఆయన కష్టపడి వాళ్ళకు వ్యతిరేకంగా ఒక ఉద్యమం లేవదీశారు. ఉద్యమంలో తీసి వా ఒక హిందుత్వంగా క్రియేట్ చేశారు ఒక విప్లవోద్యమం. సో వాళ్ళ బ్రదర్ కూడా మల్లయ్య కూడా ఆయన కూడా కమ్యూనిస్టు ఉద్యమంలో ఉన్నారు. అప్పటి నుంచి విప్లవకారులు చేసుకున్నారు. సో ఆ యొక్క ఆ పీడిత తాడిత అన్ని వ్యతిరేకంగా పోరాడి ఆ ఆశయాలకి అనుగుణంగా మనం కూడా వారి యొక్క లక్ష్యాలని మనం ఈ గవర్నమెంట్ ద్వారా మనం చేసుకో గుర్తు చేసుకుంటూ వారికి వర్ధంతి తెలియజేస్తూ నమస్కారం తెలియజేస్తున్నాం. Thank you very much. Thank you.
నిజాం నవాబు పరిపాలనలో భూమికి శిస్తులు చెల్లించాలని విపరీతమైన దౌర్జన్యం చేయడం వల్ల పంట ముప్పా పంట పండితే అలా ముప్పావు వంతు భూమి శిస్తు చెల్లించాలని దౌర్జన్యం చేసినారు. ఆ దౌర్జన్యంలో భాగంగా శిస్తు చెల్లించడం మా మా- మా వంతు కాదు, శిస్తు చెల్లించలేము, చెల్లించడానికి మాకు స- సరిపోదు, మా సామర్థ్యం సరిపోదని ముందు వరుసలో ఉండి ఆయన అన్న దొడ్డి మల్లయ్య గారు, ఆయన తమ్ముడు దొడ్డి కొమరయ్య గారు నలభై మంది ఒక ముఠాగా ఏర్పడి ఆ నిజాం నవాబులకు వ్యతిరేకంగా ఏర్పడితే పోరాటం నిల్చున్నారు. ఆ రోజు నిజాం నవాబుల ఉమ్మడి ఆ నిజాం నవాబు విష్ణు రామచంద్రారెడ్డి భార్య దొరస అనేటువంటి నలభై మంది దుండగులు తీసుకొని ఆయన కాల్పు జరిపట్లో ముందు వరుసలో ఉన్నటువంటి దొడ్డి కొమరయ్య గారు తూట కలిగి నేలకూర జరిగింది. ఆ.